Audio Jungle.
రాష్ట్ర ముఖ్యమంత్రి మరియు మరి మన తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారం వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మరి young India university, skill India university తీసుకొచ్చి మరి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యార్థులను మరి స్పెషల్గా వాళ్ళ కోచింగ్ ఇప్పించి మరి ఇతర రంగాల్లో అభివృద్ధి రంగంపై వారు దృష్టి పెట్టడం జరిగింది. మరి దానిలో భాగంగా ఈరోజు వేములవాడ నియోజకవర్గాన్ని గౌరవనీయులు మరి ప్రాంత శాసనసభ్యులు ఆది శ్రీనివాస్ గారు, ప్రభుత్వ విప్ గారు మరి వారి ఆధ్వర్యంలో గతంలో మొన్నటి మొన్న రుద్రంగిలో ఏటీ సెంటర్ కూడా వారు తీసుకోవడం జరిగింది. మరి ఈ రోజున మరి రెండు వందల కోట్ల రూపాయలతో మరి యంగ్ ఇండియా స్కిల్ యూనివర్సిటీ కాకుండా మరి ఇది young India school integrated school తీసుకురావడం జరిగింది. మరి రెండు వందల కోట్ల రూపాయలతో ఈ పెద్ద ఒక ప్రోగ్రాం తీసుకొచ్చిన వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుసుకుంటూ ఈ రోజు వేములవాడ పట్టణ అధ్యక్షులు మరి చంద్రశేఖర్ శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో ఘనంగా స్వీట్ల పంపిణీ టపాసులు పెంచడం జరిగింది. మరి ఈ కార్యక్రమంలో పాలు పంచుకున్న పెద్దలందరికీ పేరు పేరు ధన్యవాదాలు. ఈ యంగ్ ఇండియా స్కూల్ యూనివర్సిటీలో స్కూల్లో చదువుకున్న విద్యార్థులు మరి ఏదైతే అన్ని రకాల కుల మత భేదాలు లేకుండా మరి అందరు కలిసి ఇంటిగ్రేటెడ్ స్కూల్లో చదువుకొని మరి ప్రపంచ స్థాయిలో ప్రపంచ స్థాయిలో వారికి నైపుణ్యం కల్పించే విద్యాభ్యాసాన్ని చెప్పే ఈ స్కూల్ని మరి పేద ప్రజలందరూ వినియోగం వినియోగం చేసుకొని కోరుకుంటూ మరి ఈ యొక్క కార్యక్రమంలో మరి ఇంకా ముందు ముందు రాబోయే వేములవాడ శాసనసభ్యులు ఆది శ్రీనివాస్ గారి నాయకత్వంలో మరి మొన్నటి మొన్న వేములవాడ పట్టణానికి దాదాపు ఐదు వందల ఒక ఇళ్లను కూడా మంజూరు చేయడం ఉంది. మరి రాబోయే రోజుల్లో కూడా ఇంకా పట్టణాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేసుకోవడానికి వీలుంది కాబట్టి ప్రజలందరూ రాబోయే రోజుల్లో కాంగ్రెస్ పార్టీకి అండదండగా ఉండాలని కోరుకుంటున్నాం.
రోజున తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వేములవాడ నియోజకవర్గానికి ఇంటిగ్రేట్ రెసిడెన్సీ స్కూల్ను రెండు వందల కోట్లతో చేస్తున్నటువంటి దీనికి నిధులు మంజూరు చేసినటువంటి పెద్దలు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారికి, స్థానిక శాసనసభ్యులు ప్రభుత్వ విప్ ఆదిశీనన్న గారికి వేములవాడ ప్రజల పక్షాన, విద్యార్థుల పక్షాన ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ ఈరోజు వేములవాడ పట్టణ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో రాజన్న ఆలయం ముందు స్వీట్లు పంచి టపాసులు పేల్చి సంబరాలు చేసుకోవడం జరిగింది. వేములవాడ ప్రాంతాన్ని స్థానిక శాసనసభ్యులు ఆదిశీనన్న గారి నాయకత్వంలో అన్ని రంగాల్లో అభివృద్ధి పదంలో తీసుకెళ్తూ ఈరోజు వేములవాడ రాజన్న ఆలయంతో పాటు వేములవాడ పట్టణాన్ని అన్ని రంగాల్లో తీసుకెళ్తూ ఈరోజు విద్యతో పాటు వైద్యాన్ని, ఈరోజు విద్యను సమాంతరంగా ఈరోజు ఈ ప్రాంతానికి తీసుకొస్తున్నటువంటి పెద్దలు స్థానిక శాసనసభ్యులు ఆది సీనన్న గారికి మా పక్షాన ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
వేములవాడ నియోజకవర్గానికి రెసిడెన్సీ స్కూల్ పేదల ప్రజలకు, పేద యువతి యువకులకు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాలకు మా వేములవాడ నియోజకవర్గంలో చాలా మంది నిరుపేదలు ఉన్నారు, నిరుద్యోగులు ఉన్నారని ఆలోచించి మా ఎమ్మెల్యే ప్రభుత్వ వైపు ఆశీర్ణ గారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని ఒప్పించి మెప్పించి రెండు వందల కోట్లు తెచ్చు తెచ్చుడంటే మామూలు విషయం కాదు. ప్రజలారా, నియోజకవర్గ ప్రజలారా, ఒక్కసారి ఆలోచించండి. వందల వందల కోట్ల రూపాయలు తీసుకొస్తున్నప్పటికీ మా ఆశీర్ణ గారి మీద ఆరోపణలు విచ్చలవిడి చేస్తున్నారు. వారికి చెంప పెట్టులాగా ఇది గుణపాఠం. రెండు వందల కోట్లు అంటే ఆషామాషి కాదు వేములవాడ నియోజకవర్గానికి కాలేజీ తెచ్చుడంటే. స్థానికంగా గత ముప్పై సంవత్సరాలు నలభై సంవత్సరాలు నాకు బుద్ధి తెలిసినప్పటి సంది రాజేశ్వరరావు కావచ్చు, పాపరావు కావచ్చు, ఎన్వి కృష్ణయ్య గారు కావచ్చు, రమేష్ బాబు గారు కావచ్చు, ఈ నియోజకవర్గాన్ని చేసింది ఏం లేదు. ఏం చేసిందంటే రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా చేసి దోసుకొని దాచుకోవడం తప్ప వాళ్ళు ప్రజలకు చేసింది ఏం లేదు. ప్రజలారా ఒకసారి గమనించండి. మీరు నచ్చి మెచ్చి గెలిపించిన నాయకుడు, పొద్దున లేస్తే ప్రజల వెంటే ఉన్న మా నాయకుడు కోట్లాది రూపాయలు, వందలాది రూపాయలు, వందల కోట్ల రూపాయలు తెచ్చినప్పటికీ కొంతమంది ప్రతిపక్షాలు వారిని జీర్ణించుకోలేక దుమ్మెత్తిపోస్తున్నారు. మొన్నటికి మొన్న వేములవాడ పట్టణంలో నాలుగు వందల ఎనభై నాలుగు ఇండ్లు మంజూరైనాయి. రేపో మాపో ఇందిరమ్మ ఇండ్లు సుధం భరత్పురంలో రెండు వందల నలభై ఇల్లు ఇచ్చే ప్రోగ్రామ్స్ ఉన్నది. మేము ఇచ్చిన హామీలు ఆరు గ్యారంటీలే, ఆరు గ్యారంటీలు అమలు చేస్తున్నాం. కొంతమంది ఫోర్ ట్వంటీ వాళ్ళు అంటున్నారు, ఫోర్ ట్వంటీ హామీలు ఇచ్చిండ్రు అని చెప్తున్నారు. ఫోర్ ట్వంటీ హామీలు ఇవ్వలే, ఫోర్ ట్వంటీ వెళ్ళారా? ఆరు గ్యారంటీలతో ఎలక్షన్లకు వచ్చినాం, ఆరు గ్యారంటీలు నెరవేర్చినాం. ఒక పింఛనే బాకీ ఉంది, ఆ పింఛను ఇచ్చి మీ ఎలక్షన్లో మీకు వస్తాం. మాకు ప్రజలంతా కాంగ్రెస్ పార్టీ ఆదరించాలి, ఆశీర్వాదం దీవించాలి. ఈ రోజు ఆశీర్వాదం మీ వేములవాడ పట్టణ తరఫున కాంగ్రెస్ పార్టీ పట్టణ కాంగ్రెస్ పార్టీ తరఫున ఇక్కడ పెద్ద ఎత్తున స్వీట్లు పంచి పటాకాలు కాల్చి ఆయనకు ఆశీర్వదించామని నా రాజస్థాన్ వేడుకుంటున్నాం. వేములవాడ నియోజకవర్గ ప్రజల ఆశీస్సులు ఆశీర్వపై ఉండాలని మీ అందరిని వేడుకుంటున్నాం. అందరికీ.